మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ప్రతిదినం దేవుడు తన వాగ్దానము చేత మనలను బలపరుస్తూ వస్తున్నారు కదా. ఈ ఉదయకాలపు సమయంలో కూడా ఒక మాట చేత దేవుడు మనలను బలపరచాలని మాట్లాడబోతున్న మాట ఏంటో చూద్దామా? భక్తుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో రాయబడుతూ వచ్చింది. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలు మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘన ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యున్నాడు ఉండును అంటాడు. దేవుని బిడలారా, చదువుబడినటువంటి లేఖన భాగాన్ని బట్టి పెట్టబడినటువంటి టైటిల్ మీరు చూశారు కదా. దేవుని బిడలారా, నీవు కూడా ఇలాంటి పాత్ర అయి ఉన్నావా అని టైటిల్ మనం చూసాం. చదువుబడి లేఖనంలో చూస్తే ఒక ఇంటిలో విలువైన పాత్రలు లేక అర్హమైన పాత్రలు అని మనం చెప్పుకోవచ్చు. విలువైనవి వెండి బంగారాలకు ఇచ్చిన విలువ కర్ర చేత మట్టి చేత చేయబడిన వాటికి ఉండవు. దానిని కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును ఉండును అని మాట్లాడుతూ వచ్చాడు పౌలు గారు. అయితే ఈ సందర్భాన్ని బట్టి మనం ఏమని లేఖనాన్ని ధ్యానం చేసుకోబోతున్నామంటే, దేవుని బిడలారా, ఘనతకు ఘన ఘనహీనతకు కొన్ని ఉంటాయి కదా. అలాగే యజమానుడు వాడుకునే పాత్ర ఎలాంటిదో వాక్యాలు మనం చూస్తే, తను తాను పవిత్రపరచుకున్నప్పుడు ఎవడైనను వాటిలో చేరక తను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకుని అర్హమైన పాత్ర అయి ఉంటాడు అంటాడు పౌలు గారు. అయితే ఈ మాటను బట్టి మనం ఏం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, లోకంలో చాలామంది ధనవంతులు ఉంటారు, దరిద్రులు ఉంటారు.
లోకంలో చిన్నవారుంటారు, పెద్దవారుంటారు, లోకంలో జ్ఞానులుంటారు, లోకంలో వెర్రివారుంటారు. రకరకాల విషయాలు మనం చూడవచ్చు. ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే ఉదయకాల సమయంలో దేవుడు వాడుకునే పాత్రగా నీవు నేను ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇదే ఈ పత్రిక రాసినటువంటి తిమోతికి పౌలు గారి పత్రిక రాస్తూ వచ్చాడు కదా. అదే పౌలు గారు సౌలుగా ఆయన జీవితం ఉన్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన జీవితం చాలా చాలా వ్యత్యాసంగా ఉంది. ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ప్రభు ఆయనను పట్టుకోకముందు క్రీస్తుకు పూర్వం ఆయన జీవితం చాలా ఆ హింసకుడు, దోషకుడు, హానికరుడిగా ఉన్నటువంటి ఆయనని దేవుడు పట్టుకున్న తర్వాత ఆయన ఎలా ఉన్నాడు తెలుసా? చూస్తారా? అపోస్తల కార్యాల గ్రంథంలో చక్కని మాట తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనంలో అననీయతో ప్రభు మాట్లాడుతూ వచ్చినటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? ఏమని రాయబడుతూ వచ్చిందంటే, అయ్యా అననీయ, నువ్వెళ్ళు దమస్కు మార్గంలో, ఇదిగో సౌలు అనే వ్యక్తిని నేను పట్టుకున్నాను, యూదా ఇంటున్నాడు, కళ్ళు లేకుండా ఉన్నాడు, నువ్వు వెళ్ళి ప్రార్థన చేస్తే ఇప్పుడు అతడు స్వస్థత పొంది బాగుపడతాడయ్యా అని దేవుడు అననీయతో మాట్లాడుతూ వచ్చినప్పుడు, అయ్యా ఆయన చాలా హంతకుడు, అనేక మందిని హింస పెట్టిన వాడయ్యా అని చెప్పేసి అననీయ గారు మాట్లాడితే, లేదు ఇప్పుడు నువ్వు వెళ్ళు, నేను అతనిని రాజుల ఎదుట కాదు, అన్యజనుల ఎదుట కాదు, ఇశ్రాయేలు ఎదుట కాదు, అందరి ఎదుట, అంటే రాజుల ఎదుటనే కానీ, అన్యజనుల ఎదుట కానీ, ఇశ్రాయేలీల ఎదుట కానీ, అందరి ఎదుట నేను వాడుకోవలసినటువంటి సాధనమై ఉన్నాడు. అంటే అక్కడ అర్థం ఏంటి అంటే పాత్ర అయి ఉన్నాడు అని రాశారు. కాబట్టి అలాంటి అర్హమైన పాత్రగా పౌలు గారిని మనం చూస్తూ వచ్చాం. ఈ ఉదయకాల సమయంలో ఏమని చెబుతున్నంటే, దేవుని చేతుల్లో వాడబడవలసినటువంటి ఒక పాత్రగా దేవుడు సౌలును పౌలుగా మార్చి వాడుకుంటూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో అంటే ఏమని చెబుతున్నంటే, ఒక గొప్ప పాత్రగా పౌలు గారిని వాడుకున్నాడు దేవుడు. అంటే నేను కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఉదాహరణకి ఒక మనిషి కోత కోయాలంటే ఆమె చేతులు వరి కోత కోయాలంటే కొడవలు ఉండాలి.
ఒక ఆయన చెట్టు నరకాలంటే అతని చేతిలో గొడ్డలు ఉండాలి. అలాగనే దేవుని పని చేయటానికి దేవునికి ఒక పాత్ర కావాలి, దేవునికి ఒక పనిముట్టు కావాలి. అయితే మనిషి చేతిలో కొడవలతో కోత కోసినట్లుగా, గొడ్డలతో చెట్టు నరికినట్లుగాని దేవుని చేతిలో నీవు నేను ఒక బలమైనటువంటి పాత్రగా ఉండాలని, దేవుడు అర్హమైన పాత్రగా, వాడుకునే పాత్రగా నిన్ను నన్ను చేయాలని ఒక దేవుని సేవకునిగా మనం చేస్తున్నాను. అంటే దేవుని పని చేయటానికి, సువార్త ప్రకటించడానికి పౌలు గారు అంటాడు, సమయమందును అసమయమందును ప్రకటి సువార్త ప్రకటించమంటాడు. కాబట్టి ఈ మాటలు ఈ ఉదయకాల సమయంలో ఎందుకు మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని చేత నువ్వు వాడబడే పాత్రగా ఉంటే, దేవుని చేత అర్హమైన పాత్రగా నీవుంటే, దేవుడు నీ చేత ఆనాడు ఆనాడు మోషే ద్వారా ఐగుప్తులో ఎన్నో అద్భుతాలు చేస్తూ వచ్చాడు కదా. ఆయన చేతిలో ఉంది కర్రే మోషే చేతిలో ఎన్ని అద్భుతాలు దేవుడు చేస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా అలాంటి అద్భుతాలు చూడాలంటే, చేయగలగాలంటే నిన్ను నీవు పవిత్రపరచుకొని దేవుని చేత పరిశుద్ధపరచబడి దేవుని కొరకు అర్హమైన పాత్రగా వాడబడే వారముగా ఉందుముగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చని వాగ్దానం మా హృదయాలు మీరు ముద్రించి భద్రపరచమని తండ్రి, ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డలను దీవించండి, మీరు ఆశీర్వదించండి. వారు ఏ ఏ విషయాల్లో మా ప్రభువా ఆశించి మీ తట్టు చూస్తూ మొర్రపెడుతున్నారు, ప్రతి బిడ్డను దీవించండి, మీరు ఆశీర్వదించండి. మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.